అమ్మ రామ. గోవింద తల్లి ఉండేటి ఆ హద్దాల మేడకు చేరవచ్చినాది అమ్మ బాలా చిన్నమ్మ రామ. అమ్మ తల్లిగారు, నీ పాదములకు 10,000 వందనములు తల్లి.
అదేమిటి కుమార్తె? చల్లగా వర్ధిల్లు కుమార్తె.
మహాభాగ్యమమ్మా.
అదేమిటమ్మా, మీ ఆరమని అనగారు చింతకు వెళ్ళగా వారు నీకు ఏమి పని మాటలు చెప్పి ఉన్నారు కుమార్తె?
వెళ్ళగన తల్లి. అన్నలేసిన జొన్న సేనికి కావిలి పోతాను అమ్మ నన్ను గన్న జననీ నీవు.
ఆ అన్నలేసిన జొన్న సేనుకు కావిలి పోతావా అమ్మ నా చిన్ని కూతురా నీవు.
గోవింద ఎండి వడిసీలి బంగారి గుండ్లో నాకు ఇచ్చి పంపు అమ్మ నన్ను గన్న జననీ నీవు.
గోవిందా, వెండి ఒడిసి బంగారు గుండ్లను ఆ చేత పట్టేనమ్మా అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి.
అమ్మా తల్లిగారు, అన్నగారు వేసిన జొన్నసేని కావలి వెళ్ళమని చెప్పారు. నీవు ఎండి వడిసిలి బంగారు గుండు ఇచ్చిన ఆ జొన్నసేని కావలి వెళ్ళదన్న తల్లి నేను.
ఇచ్చినా అలాగే కుమార్తె, క్షేమంగా వెళ్ళి లాభంగా రావమ్మా.
మహాభాగ్యమమ్మా తల్లిగారు.
అలాగే వెళ్ళి రావమ్మ కుమార్తె.
అలాగేనమ్మా. జై శ్రీమద్రమారమణ గోవింద గోవింద. అమ్మా చెలియమల్లారా, తల్లిగారి వద్ద సెలవు తీసుకొని అన్నగారు వేసిన జొన్నసేని కావలి వెళ్ళదమ్మా. గోవింద. అమ్మ రాండి నా చెలియలారా, నా చెల్లియాలారా, అమ్మ నా చెల్లియాలారా మీరు. గోవింద తెలియదనేమో వెంట తీసింది బాలా చిన్నమ్మ అమ్మ హరిభక్తురాలు రామ. గోవింద గుంత నా చిన్నమ్మ తల్లి గుడిగుత పోతాది హా బాలా చిన్నమ్మ రామ. గోవింద మిట్ట నా చిన్నమ్మ తల్లి మెడికుత పోతాది అమ్మ హరిభక్తురాలు రామ. గోవింద అన్నలేసిన జొన్న సేనికి చేరవచ్చినాది హా బాలా చిన్నమ్మ రామ. అమ్మా చెలియమల్లారా, అన్నగారు వేసిన జొన్నసేని చేరవచ్చి ఉన్నాము. జొన్నసేనంతా మూడు చుట్లు తిరిగి ఆ మంచికి గోలన్నీ తోలెత్తామమ్మా. జొన్నసేను మూడు సుట్లే రామ తల్లే తిరిగానే అమ్మ బాలా చిన్నమ్మ రామ.
గోవింద గోవింద నారాయణ వంటో తల్లి తిరిగినాది అమ్మ హరిభక్తురాలు రామ. అమ్మ చెలియమల్లారా, జొన్నసేనంతా మూడు చుట్టూ తిరిగి ఉన్నాము. ఆ జొన్నసేన మధ్యలో అన్నగారు ఒక మంచి కట్టారు. తల్లి ఇచ్చిన ఎండి వడిసెలు ఈ బంగారు గుళ్ళు తీసుకొని ఆ మంచెక్కి గోలన్నీ ఒకసారి తోలేద్దామమ్మా. గోవింద చిన్న చిన్న కుడి పాదము రామ పైకి లేపినాది ఆ బాల చిన్నమ్మ రామ. అమ్మ లేచిపోయేటి గువ్వల రామ రెక్కల విరిగేస్తా బాల చిన్నమ్మ. అమ్మ పైన పోయేటి గువ్వల రామ పక్కల విరగేస్తా అమ్మ బాల చిన్నమ్మ. అమ్మ చెలిమల్లారా, ఎంతగా తోలును కడపగా కరాలు చూడగానే ముక్కుపడుతూ ఉన్నాయి. ఎంత మెండు ఉన్నాయో ఈ గువ్వలు చూడవమ్మా. అక్కడ చూడు, ఆ పిల్ల గువ్వ ఎన్నుల మీద బాగా తినేసి బాగా నిద్రపోతా ఉంది. చూడవమ్మా, రకరకాల గువ్వలు, రకరకాల పక్షులకు చూడవమ్మా ఏమున్నాయో. లేచిపోయేటి గువ్వల రామ రెక్కల వెరిగేసాయమ్మ. లేచిపోయేటి గువ్వల రామ రెక్కల వెరిగేసాయమ్మ. పైన పోయేటి గువ్వల రామ పక్కల వెరిగేసాయమ్మ. హరిగిపోయేటి గువ్వల రామ పక్కల తిన్నాదే అమ్మ. తిరిగిపోయేటి గువ్వల రామ రెక్కల వెరిగేసాయమ్మ. గోవింద నారాయణ, గువ్వల తోలి అలిసి ఉన్న ఈ మల్లెపూల పాను పైన కాసేపు పవలించగా రివ్వనకాయో పైకి లేచానే బాలాసిన్నమ్మ అమ్మ హరిభక్తురాలు రామ. గోవింద గువ్వల మేసిన కర్రలు రామ కరుణారాజూస అమ్మ హరిభక్తురాలు రామ. గోవింద నారాయణ. అమ్మా చెలియమల్లారా, ఎంతగా తొలును ఆ కడపక్క కర్రలు చూడగా ముక్కబడి ఉన్నాయి. మన తల్లిదండ్రులు చూసినా మనములు ఏమందరో ఏమో. మోటు కొడులు తెచ్చినను గువ్వలు మేసిన కర్రలన్నీ కోసేద్దామమ్మా. మోటు కొడివీలి మొద్దు కొడివీలి సేతబట్టినాది ఆ బాలా సిన్నమ్మ రామ. గోవింద గువ్వల రామ. గోవింద కోసిన కర్రలు వాటిలో అమ్మ బాలా సిన్నమ్మ రామ. గోవింద చిన్న చిన్నంగా చీల్చి వేసింది హరిభక్తురాలు ఆ బాలా సిన్నమ్మ రామ. అమ్మ శ్రీమలారా, రాలిపోయిన నెమిలి వీకిలు జొన్న బెండ్లు తీసుకొని చిన్నగా చిట్టారు బయలు తయారు చేశాము. మట్టి ఎద్దును మాని ఎద్దును బొమ్మలు చేశాము. ఆ మట్టి ఎద్దుకు మాని ఎద్దుకు ప్రాణమీయమని అన్నగారి ఒకసారి వేడుకుందామమ్మా చెలియమలారా.
నీకోసమెంతో వెతికాము దేవా శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మురళాలించవా. ఓ నీకోసమెంతో వెతికాము దేవా శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మురళాలించవా. దేవాతి దేవా సూత్రధార నీలమేఘ శ్యాముళ్ళ దేవా, కరుణించరావా కాపాడు దేవా. స్వామి వైకుంఠవాస, కరుణించరావా కాపాడు దేవా, భక్తుల హృదయాల కొలువైన స్వామి శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మురళాలించవా. ఓ నీకోసమెంతో వెతికాము దేవా శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మురళాలించవా. ఏడాదికొకసారి నీ కొండకోచి ముకులు ముడుపులు చెల్లించిపోయేమో, పలుమారు గోవింద గోవింద మనచో, పలుమారు గోవింద గోవింద మనచో, భక్తుల హృదయాల నెలకొన్న స్వామి శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మురళాలించవా. ఓ నీకోసమెంతో వెతికాము దేవా శ్రీ వెంకటరమణ ఒకసారి మామురలాలించవా. జై శ్రీమద్రమారమణ గోవింద, మద్దిలేటి స్వామిని పాదమే గతి గోవింద. వారజక్ష వైకుంఠ నివాస ఓ శ్రీనివాస, తిరుమలగిరి వాస. గోవింద, నిజముగా నేను నమ్మిన నన్న బరళీల వరుణా, స్వామి భరణీల వరుణా. స్వామి మహానుభావ, నేను ఈ జనసేన వద్ద రాలిపోయిన నెమలి వీకుల జొన్న తీసుకొని సితారు తయారు చేశాను. మట్టితో ఎద్దును, మానుతో ఎద్దును బొమ్మలు చేశాను. ఈ మట్టి ఎద్దుకు మాన ఎద్దుకు ప్రాణమిచ్చి ఈ జొన్న బెండ్ల బండి చిలకల్ల బండి కావించు స్వామి మహానుభావ.
గడగడ గడగడ కదిలి వచ్చడే గడమద్దులేని దేవుడు బదిలేని. గాలి గోపురము ఎక్కి చూస్తాడే గడమద్దులేని దేవుడు బదిలేని. ఏయ్ జొన్న సేడియో కన్నెల దూస గడమద్దులేని దేవుడు బదిలేని. అటు భక్తురాలియో మాటలెన్నడే గడమద్దులేని దేవుడు బదిలేని. అటు భక్తురాలియో చెంతకు రామాదరదేరినాడే గడమద్దులేని. అమ్మా భక్తురాలా,
స్వామి మహానుభావ,
ఈ జొన్న సేను వద్దన నీవు నన్ను తలిచిన కారణములేమిటమ్మా?
ఈ మట్టి ఎద్దుకు మాన ఎద్దుకు ప్రాణమిచ్చి జొన్న బెండ్ల బండి చిలకల్ల బండి కావించు స్వామి మహానుభావ.
ఇచ్చి అలాగేనమ్మా భక్తురాలా. ఆహా, ఏయ్, మట్టి ఎత్తుకో మాని ఎత్తుకో ప్రాణం పోసాడే గణమద్దులేని. అవును జొన్న వెన్న సిలకల్లా వంటి తను చేసినాడే గణమద్దులేని. వార వార శనివారము నాడే ఒక్క పొద్దులను భక్తురాలా.
అలాగే. వార వార శనివారం నాడే ఒక్క పొద్దులతో నా భక్తురాల.
తల్లంటి తల స్నానము చేసి రథమెక్కావమ్మా నా భక్తురాలా.
తల అంటి తల స్నానం చేసి బండెక్కావమ్మ నా భక్తురాల.
పాల్గొండ 16 వీధులు మెరివిన పోవమ్మా నా భక్తురాలా.
పాల్గొండ 16 వీధులో మెరివిన బోవమ్మ నా భక్తురాల.
అమ్మా భక్తురాలా, అలా అమ్మా భక్తురాలా, అలాగే మట్టి ఎత్తుకు మాని ఎత్తుకు ప్రాణం పోసి ఉన్నాను.
స్వామి మహానుభావ. స్వామి. అవును స్వామి.
జొన్న బెండ్ల శిల కళాబండి కావించి ఉన్నాను.
అవును స్వామి.
వార వార శనివారం నాడు ఒక్క బుద్ధులతో తలంటి తల స్నానం చేసుకుని ఆ యొక్క పాల్గొండ 16 వీధులు మెరువెలు పోయేసావమ్మా.
అలాగే స్వామి వైకుంఠవాస.
అలాగేనమ్మా, నేను వెళ్ళిపోతాను. మాటలాడుతామా ఏమైంది గణవంతులేని దేవుడు లేని. ఏయ్ తిరుపతి కొండకి చార వస్తనే.
జై లక్ష్మీ రమణ గోవిందా. అదివో అల్లదివో శ్రీ హరివాసము, 10,000 శేషుల ఫల జలమయము. అదివో అల్లదివో శ్రీ హరివాసము.